నమస్తే అండి. ఈరోజు పరిహారం ఏంటి అంటే, చాలా మంది అడుగుతున్నారు అక్క, ఆ మనం సంపాదించిన డబ్బులు మనతో నిలువ ఉండాలి, మనం పొదుపు అనేది మనది పెరగాలి, మనం అనేది కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి, వృధా ఖర్చులు తగ్గుముఖం పట్టాలి అంటే ఏం చేయాలని అడుగుతున్నారు. దీనికి మనం ఒక తాంత్రిక పరిహారాన్ని ఈ రోజు తెలుసుకోబోతున్నామండి.
ఈ పరిహారం మీరు శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల చేసుకోవచ్చు. కుదర సాయంత్రం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపల మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇప్పుడు చూపించేది వచ్చేసి వారాహిదేవి పూజా కిట్. ఇప్పుడు మన ఛానల్లో అవైలబుల్ ఉందండి. ఇరవై ఐదు రకాల పూజా సామాగ్రితో మీకు అందుబాటులోకి తీసుకొచ్చాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు అక్కడ ఎంత కాస్ట్ ఏంటని చెప్తాను. అయితే ఇది ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది అండి. హ్యాపీగా వెంటనే బుక్ చేసేసుకోండి. బుక్ చేసుకుంటే ఇంట్లో కూర్చొని హ్యాపీగా మీరు చక్కగా ఎక్కడికి తిరగకుండా పూజ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ వాట్సాప్ చేయండి. అలాగే ఇప్పుడు చెప్పే ఈ తాంత్రిక పరిహారాన్ని ఈ రోజు చేసుకోవడం వల్ల మంచి విశేషమైన ఫలితాలు ఉంటాయండి. తప్పకుండా ఆచరించడానికి ట్రై చేయండి.
దీన్ని మనం శుక్రవారం శుక్రహోర, మనకు శుక్రహోర శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల సమయంలో ఉంటుందన్నమాట. ఆ సమయానికి ముందుగానే అంటే బ్రహ్మముహూర్త సమయంలోనే మీరు నిద్ర లేచేసి చక్కగా స్నానాది కార్యక్రమాలు ముగించుకొని పూజ గదినంతా శుభ్రం చేసుకొని పువ్వులతో అలంకరించి దీపారాధన చేసుకోండి. కరెక్ట్ గా ఆరు గంటలు అయిన తర్వాత ఒక గ్లాస్ తీసుకోండి. శుభ్రమైన ఒక గ్లాస్ తీసుకొని మీరు తాగే నీరు ఏదైతే ఉంటుందో, అంటే ఎంగిలి చేయలేని నీటిని, శుభ్రంగా ఉన్న నీటిని ఒక గ్లాస్ తో తీసుకొని ఆ గ్లాస్ కి చక్కగా పసుపు కుంకుమ పెట్టి ఆ గ్లాస్ తో వాటర్ ని పూజ గదిలో పెట్టండి. ఆ తర్వాత ఐదు రూపాయి నాణాలని తీసుకోండి. తీసుకొని వాటిని పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడిగి ఆ నాణాలని ఆ గ్లాస్ లో అనేది వెయ్యండి. వేసిన తర్వాత శుక్రహోర సమయంలో ఆ ఈ యొక్క విధంగా మీరు మనస్ఫూర్తిగా ఆ యొక్క మహాలక్ష్మీదేవిని ప్రార్థించండి. నాకు డబ్బు అనేది నా దగ్గరికి వచ్చి చేరుతుంది, వచ్చి చేరిన డబ్బు నా దగ్గర నిరంతరంగా ఉండిపోయింది ఉండిపోయింది అని చెప్పి చెప్పండి. ఈ విధంగా ఇరవై ఏడు సార్లు మీరు ఆ యొక్క ఆ వాక్యాల్ని చెప్పండి. చెప్పిన తర్వాత శుక్రహోర వరకు ఆ గ్లాస్ లో వాటర్ని అలాగే ఉంచండి. శుక్రహోర ముగిసిన తర్వాత అందులో ఉన్న నాణ్యాల్ని తీసి శుభ్రంగా కొంచెం తుడిచి, కడగకండి, తుడిచి మీరు డబ్బులు దాచుకునే ప్లేస్ లో ఉంచుకోండి. లేదంటే ఒక డబ్బా పెట్టి డబ్బాలో అనేది వేయండి. ఇక తర్వాత గ్లాసులో వాటర్ ని ఇంటిల్లిపాది కొంచెం కొంచెం తీర్థం లాగా ప్రసాదం లాగా అనేది తీసుకోండి. ఈ విధంగా ప్రతి శుక్రవారం శుక్రహోరలో ఒక పదకొండు శుక్రవారాలు చేసి చూడండి. తప్పకుండా మీ దగ్గరకు వచ్చిన డబ్బులు అనేవి మీ దగ్గరే ఉంటాయి. అంటే ఖర్చు అయినా పొదుపు అనేది ఎంతో కొంత ఉంటుంది. ఆ పొదుపు ద్వారా మీరు పదింతలయ్యి ఆ పొదుపు మీరు స్థిర చరాస్తుల్ని కొనుక్కొని మీ కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఈ చిన్న తాంత్రిక పరిహారాన్ని నమ్మకం ఉన్న వాళ్ళు ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీకు ఆ ఫలితం అనేది కలుగుతుంది. ముఖ్యంగా మనం నమ్మకమే ప్రధానం. అలాగే కష్టపడుతూ మనం ఈ పరిహారాల్ని చేసుకోవాలి. కష్టపడకుండా ఇంట్లో కూర్చొని మనం పరిహారం చేస్తే ఎటువంటి ఫలితము మనకు ఉండదు. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే